Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. ఈరోజు దేవుని వాగ్దానం, today's promise. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగచేయునుగాక. సంఖ్యాకాండము 6వ అధ్యాయము 26వ వచనం. The Lord lift up his countenance upon thee and give thee peace. Numbers chapter 6 verse 26. దేవుడు తన సన్నిధి కాంతిని మీ మీద ప్రకాశింపజేసి మిమ్మను కరుణించును. ఆయన మందిరములో చేరి ఆయన నామమును ఉచ్చరించి వారినందరినీ ఆయన ఆశీర్వదించువాడు. కాబట్టి మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. శాంతిని అనుగ్రహించే గొప్ప దేవుడు, సమాధానము నీకు దయచే దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఆయనే నిన్ను బలపరచును, నిన్ను లేవనెత్తును. నీవు కృంగిపోయి ఉండగా నిన్ను లేవనెత్తును. నీవు బలహీన సమయంలో ఉండగా నిన్ను ఆయన బలపరచును. నీ మనస్సు ఆయనను ఆనుకొని ఉన్నది గనక పూర్ణ శాంతి గలవానిగా ఆయన నిన్ను కాపాడును. నీ పక్షంలో ఉండి నీ కార్యములన్నిటినీ ఆయన సఫలపరచును. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న గొప్ప తండ్రి, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అత్యున్నత సింహాసనపై ఆసీనుడవై ఉండి మా పక్షమున కార్యము సఫలము చేయ దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ సన్నిధిలో ప్రవేశించి మా పూర్ణ మనస్సుతో, పూర్ణ బలముతో, పూర్ణ ఆత్మతో నిన్ను ఆరాధించి సేవించే ధన్యతను మాకు దయచేయండి. ఈ పరిశుద్ధ దినమున నీ సన్నిధి కాంతిని ప్రతి ఒక్కరి మీద ప్రకాశింపజేసి గొప్ప దేవునిగా, తండ్రివిగా, రాజుగా, ఎల్హోయిగా, ఎబెనేజరుగా ఉండి మీరే సహాయము చేయమని, ఈ దిన దీవెనల చేత, ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.